Hi friends, welcome back to Rani's kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి ప్రసాదం రెసిపీస్ అండి. శ్రావణ మాసం వచ్చిందంటే వరలక్ష్మి అమ్మవారికి రకరకాల ప్రసాదాలను నైవేద్యంగా చేసి పెడుతూ ఉంటాం కదా, ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. ఛానల్ని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. వంటింట్లో ఎక్కువగా శ్రమ అనేది లేకుండా సింపుల్గా టేస్టీగా చేసుకునే ప్రసాదాలండి. దానిలో ముందుగా పూర్ణం బూరెలను చూద్దాం. దానికోసం రెండు వేరువేరు గిన్నెలను తీసుకుని ఒక కప్పుకు నిండుగా మినపప్పుని, ఒక కప్పుకి నిండుగా రేషన్ బియ్యంని తీసుకుని రెండు వేరువేరు గిన్నెల్లో వేసుకుని గిన్నె నిండా వాటర్ పోసుకుని 4 గంటల వరకు నానబెట్టి పెట్టుకోండి. పొట్టు మినపప్పు అయితే 4 గంటలు నానాలండి. గుళ్ళు మినపప్పు అయితే 2 గంటలు నానినా సరిపోతుంది. ఈ విధంగా గిన్నెలకు మూత పెట్టి పక్కన పెట్టండి. బాగా నానిన తర్వాత చూపిస్తాను. శుభ్రంగా కడిగిన తర్వాత చూద్దాం. ఇలా బాగా నానిని కడిగిన తర్వాత వాటర్ అన్నీ కూడా తీసేసి ఒక మిక్సీ జార్లోకి వేసుకుందాం. ముందుగా మినప్పిండిని గ్రైండ్ చేసుకుందాం. మినపప్పులో ఉన్న వాటర్ అన్నీ కూడా తీసేసి మిక్సీ జార్లోకి వేసుకుని నేను చూపించిన విధంగా ఒక పావు కప్పు వాటర్ మాత్రమే యాడ్ చేసి పిండిని చాలా మెత్తగా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోండి. మినపప్పులో పలుకులు అనేవి ఏమీ లేకుండా సాఫ్ట్గా ఉండేంత వరకు గ్రైండ్ చేసుకుని మినప్పిండి అంతా కూడా ఒక గిన్నెలోకి వేసుకుందాం.
సత్య బిర్యానీ అని బంగారు బిర్యానీ, గర్వ బిర్యానీ అవన్నీ సత్య బిర్యానీ.
అదే మిక్సీ జార్లోకి కడిగి పెట్టుకున్న రేషన్ బియ్యాన్ని కూడా తీసుకుని వాటర్ అన్నీ కూడా తీసేసి బియ్యం మాత్రమే మిక్సీ జార్లోకి వేసుకుందాం.
ఏం కాదు.
బియ్యాన్ని మాత్రం చాలా చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. బియ్యంలో పలుకులు అనేవి అస్సలు ఉండకూడదు. ఎక్కడైనా పలుకులు లాంటివి, రవ్వ లాంటిది తగిలితే పూర్ణాలు అనేవి ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు చిటపట్లాడి కిచెన్ నిండా పడుతూ ఉంటాయి. అందుకే బియ్యం పిండిలో పలుకులు అనేవి ఏమీ లేకుండా చాలా చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఈ బియ్యం పిండిని కూడా మినప్పిండి వేసుకున్న మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందాం. మినప్పిండి బియ్యపిండి కూడా బాగా కలిసేంత వరకు కలపండి. ఇలా మినప్పిండి బియ్యపిండిని దోశల పిండిలాగా కలిపి రుబ్బకుండా వేరువేరుగా మినప్పప్పు ఒకసారి, బియ్యం ఒకసారి వేరువేరుగా రుబ్బి పిండిల్ని మనం ఇలా చేత్తో బాగా కలిపినట్లయితే, ఇలా బాగా మిక్స్ చేసినట్లయితే పూర్ణాలు అనేవి చాలా చాలా సాఫ్ట్గా వస్తాయండి. చాలా టేస్టీగా కూడా వస్తాయి. ఈ విధంగా మొత్తం అంతా కలిపి పెట్టుకున్నాం కదా, గిన్నెకు మూత పెట్టి పక్కన పెట్టండి. పూర్ణాలకి పైపిండి అనేది రెడీ అయ్యింది కదా. ఇప్పుడు లోపల పూర్ణానికి పిండి అనేది ప్రాసెస్ అనేది చూద్దాం. ఎప్పుడు శనగపప్పు బూరెలనే కాకుండా కిచెన్లో ఎక్కువగా శ్రమ అనేది లేకుండా పల్లీ బూరెలను చూద్దాం. పండుగ సందర్భాల్లో పని అనేది ఎక్కువగా ఉంటుంది. హడావిడి టైంలో మనం ఎక్కువగా వంటకాలు చేయాలంటే టైం అనేది సరిపోదు కదా.
దానికోసం ఈ పల్లీ బూరెలను ఒకసారి ప్రిపేర్ చేయండి.
మరి వాడంతా ఇంకా మహేష్
ఒక కప్పు పల్లీలను బాగా డ్రై రోస్ట్ చేసుకుని పై స్కిన్ అంతా కూడా రిమూవ్ చేసిన తర్వాత పప్పులన్నీ కూడా గిన్నెలోకి వేసుకుని అదే కప్పుతో అదే కొలతతో బెల్లం తురుము కూడా తీసుకుని రెండు కూడా మిక్సీ జార్లో వేసుకోండి.
అయిపోతుంది వాడు ఎంత లాస్లో ఉంటాడు.
రెండు ఇలాచీలను కూడా వేసుకుని బాగా గ్రైండ్ చేయండి.
ఆడింకా
పప్పులు అనేవి మరి పిండిలాగా కాకుండా కొంచెం పలుకులుగా ఉండేలా గ్రైండ్ చేసుకోండి.
ఆడికే ఇంకా ఇస్తే ఇంకా ఆడేమో ఆడేవాడు
వేరుశనగ పప్పులు బెల్లం మొత్తం కూడా కలిసి ఇలా ముద్దలాగా వస్తుందండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకుని అంతా కూడా ఒక గిన్నెలోకి వేసుకుందాం.
పెట్టరు
ఇలా మొత్తం అంతా గిన్నెలోకి వేసుకున్నాం కదా.
పెట్టరు.
ఇప్పుడు కరిగించిన నెయ్యిని 2-3 టేబుల్ స్పూన్లు యాడ్ చేస్తూ
వెళ్ళరు. మరి గ్రాఫిక్స్ అంటే ఎవడన్నా అదే చేస్తాడు.
పల్లీ పౌడర్ అంతా కూడా కలిసేంత వరకు బాగా కలపండి. నెయ్యి అనేది ఎక్కువగా అవసరం పడదండి.
ఇప్పుడు మహేష్ బాబు రాజమౌళి సినిమా వస్తుంది.
2-3 టేబుల్ స్పూన్లు వేసినా సరిపోతుంది.
ఆడు నిజంగా సింహం మీద వెళ్తాడు సింహం బొమ్మ మీద కూడా కూర్చోడు వాడు.
బెల్లంలో తేమ అనేది ఉంటుంది కదా, అదంతా కూడా మనం చేత్తో ఇలా మెత్తగా మ్యాష్ చేస్తున్నట్లుగా కలిపి నెయ్యి మొత్తం కూడా రఫ్ చేస్తూ కలిపినట్లయితే పూర్ణంలో అనేవి కరెక్ట్గా వస్తాయండి.
ఏదైనా అసలు ఇప్పుడు ఎవరు దానికి వాళ్ళు వాళ్ళు ఉన్నారు
ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుని ప్లేట్లోకి పెట్టుకోండి. లోపల పూర్ణం కూడా రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు ముందుగా రుబ్బి పెట్టుకున్న పిండిని చూద్దాం. దీనిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకుని చిటికెడు వంట సోడా కూడా వేసుకోండి. రుబ్బిన పిండిని కొంచెం టైం అనేది ఉంటే ఎక్కువగా నానబెట్టి పెట్టుకోవచ్చు అంటే వంట సోడా అక్కర్లేదండి. లేదంటే అప్పటికప్పుడే ప్రిపేర్ చేయాలి అని అనుకుంటే కొంచెంగా వంట సోడా వేసుకుని సాల్ట్ వంట సోడా కూడా పిండిలో కలిసేంత వరకు చేత్తో పిండిని బాగా కలిపి మనం వేరుశనగపప్పు ఉండల్ని చేసుకుని పెట్టుకున్నాం కదా, వాటిని ఇలా పిండిలో మనకి కనిపించేలా వేసుకోండి.
వాడు
లోపల పూర్ణం అనేది బయటికి కనిపించకుండా మినప్పిండి బియ్యపిండితో బాగా కవర్ చేస్తూ బూరెలు అనేవి చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోండి. ఒక గిన్నె నిండా వాటర్ తీసుకుని చేతిని వాటర్తో తడుపుకుంటూ తడి చేతులతో ఇలా పూర్ణం పిండిని తీసుకుని ఆయిల్లో వేసుకోండి. ఇలా నేను చూపించే విధంగా మినప్పిండి అంతా కూడా పూర్ణం బాల్కి ఎక్కువగా కోట్ అయ్యేలా తీసుకోండి.
దివాళీ
లేదంటే లోపల పూర్ణం అనేది బయటకు వచ్చేసి ఆయిల్ అంతా కూడా కలిసిపోతూ ఉంటుంది, ఆయిల్ అంతా మాడిపోతూ ఉంటుందండి.
ఎక్కడ
అలా కాకుండా మినప్పిండిని ఎక్కువగా తీసుకుని పూర్ణాన్ని చుట్టుకున్నట్లయితే
సరేలే.
చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉండటమే కాకుండా లోపల పూర్ణం బయటికి రాకుండా పూర్ణాలు అనేవి కరెక్ట్ షేప్లోకి వస్తాయి. ఈ విధంగా డీప్ ఫ్రై చేయటం, అన్నీ డీప్ ఫ్రై చేయటం కంప్లీట్ అయిన తర్వాత ఇలా గిన్నెలోకి తీసుకుని వరలక్ష్మి అమ్మవారికి పూజ చేసుకున్నప్పుడు ప్రసాదంగా సమర్పించుకోవచ్చండి.
స్టేటస్ పెట్టావా? అక్కోళ్ళు స్టేటస్ పెట్టావా? నేను పెట్టాను.
సింపుల్ ప్రాసెస్తో టేస్టీగా హెల్తీగా ఈ వేరుశనగపప్పు బూరెలను ఒకసారి ట్రై చేసి చూడండి. చిన్నపిల్లలు పెద్దవారు అందరూ ఎంజాయ్ చేస్తూ తినటమే కాకుండా పండుగ రోజున పని త్వరగా కంప్లీట్ అయిపోయింది. ఇంకా రెండవ రెసిపీని చూద్దాం.
కొబ్బరి బూరెలండి. బూరెలు చేసుకోవాలి అంటే బియ్యాన్ని నానబెట్టాలి, ఆరబెట్టుకోవాలి, మరపట్టించుకోవాలి కదా. తడి బియ్య పిండితో కొబ్బరి బూరెలు అనేవి చేసుకుంటూ ఉంటాం. అలా కాకుండా పండుగ సందర్భాల్లో పని త్వరగా అయిపోవాలి కాబట్టి సింపుల్ ప్రాసెస్తో టేస్టీగా ఈ రెసిపీ అనేది చేసి చూడండి. చాలా చాలా సింపుల్గా అయిపోతుంది. దానికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి ఒక కప్పు నిండా బొంబాయి రవ్వని తీసుకుని గిన్నెలోకి వేసుకోండి.
మమ్మీ వంకాయ వంకాయ.
అదే కప్పుతో చిక్కటి పాలు తీసుకుని పోసి పాలలోకి రవ్వ అంతా కలిసేలా బాగా కలపండి. రవ్వ అనేది ఇంకా కలవకపోతే మరి కొంచెంగా పాలు కానీ వాటర్ని కానీ యాడ్ చేసి రవ్వ బాగా కలిసేంత వరకు కలిపి మరీ గట్టి ముద్దలాగా కాకుండా కొంచెం జారుగానే కలుపుకోండి. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టండి. 10 నిమిషాల తర్వాత చూద్దాం. 10 నిమిషాల తర్వాత చూసినట్లయితే బొంబాయి రవ్వ అంతా కూడా పాలను బాగా పీల్చుకుని బ్యాటర్ అనేది గట్టిగా వచ్చింది కదా.
సత్తిపల్లి బిర్యానీ అన్నారు కదా, సత్తిపల్లి
ఈ విధంగా నానిన బొంబాయి రవ్వ అంతా కూడా మిక్సీ జార్ తీసుకుని అంతా కూడా జార్లోకి వేసుకోండి.
ఆ సత్తిపల్లి బిర్యానీ వండుతాను బిర్యానీ వాడు మామూలు మన పలావ్ లానే వస్తుంది. ఫ్రై మామూలు ఫ్రై లానే వస్తుంది.
దీనిలోకి ఒక కప్పు నిండా గోధుమ పిండి వేసుకోండి. గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండి అయినా వేసుకోవచ్చండి. అలాగే కప్పు నిండుగా పొడి బియ్య పిండిని వేసుకోండి. అదే మిక్సీ జార్లోకి 2 యాలకులను కూడా తీసుకుని వేసుకుని తగినన్ని వాటర్ని యాడ్ చేసి పిండిని కొంచెం పలుచగా కలపండి.
ఏంటంటే
దీనిలో చిటికెడు సాల్ట్ కూడా వేసుకోండి. స్వీట్స్కి సాల్ట్ అనేది మరింత టేస్ట్ని ఇస్తుందండి. కొంచెంగా వాటర్ని పోసి జార్కి మూత పెట్టి బాగా గ్రైండ్ చేయండి. ఈ విధంగా బాగా నలిగిన తర్వాత చూపిస్తున్నాను.
సత్తిపల్లి
బ్యాటర్ అనేది మరీ గట్టిగా ఉండకూడదు, అలానే మరీ పల్చగా జారుగా కూడా ఉండకూడదండి. ఇలా మీడియంగా గ్రైండ్ చేసుకోండి. అవసరానికి తగ్గట్టుగా మాత్రమే వాటర్ని యాడ్ చేసి గ్రైండ్ చేసుకోండి. ఆ గ్రైండ్ అయిన పిండి అంతా కూడా మిక్సింగ్ బౌల్లోకి తీసుకున్నాం కదా. ఇప్పుడు ఏ కప్పుతో మనం బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు రవ్వకి ఒక కప్పు బెల్లం తురుము తీసుకుని గ్రైండ్ చేసుకున్న పిండిలో వేసేసుకుని గరిటెతో బాగా కలపండి. బెల్లం అంతా కూడా బాగా మెల్ట్ అయి పిండిలో కలిసేంత వరకు కలపండి. బెల్లంలో ఉండలనేవి ఏమీ లేకుండా పిండిలో బాగా కలవాలి.
అయినా నాకు మీ బావగారికి తెలిసింది అంత బాగా వండుతావు.
ఈ విధంగా బాగా కలపండి.
ఇప్పుడు అడిగిన చేపల కూర గురించి చెప్తారు బావగారు.
గిన్నెకి మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టండి. బియ్యం పిండి, గోధుమ పిండి కూడా బాగా నాని ఉంటాయి. కొంచెం నానిన తర్వాత మనం కుకింగ్ ప్రాసెస్ అనేది చేద్దాం.
సరేలే అయితే ఉంటా.
పిండి బాగా నానితే బూరెలు అనేవి చాలా కరెక్ట్గా వస్తాయండి, పొంగుతూ వస్తాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి ఆయిల్ కాగిన తర్వాత కొంచెం కొంచెంగా కలిపిన పిండిని ఒక్కొక్క గరిటె ఇలా కళాయిలో వేసుకుని ఒకవైపున కొంచెం పొంగిన తర్వాత వెనుక వైపు కూడా టర్న్ చేసి రెండు వైపులా క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు డీప్ ఫ్రై చేసి ఆయిల్ నుండి తీసేయటమే.
ఆదివారం శనివారం సరిపోతుంది. చెయ్యాలి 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 అని.
ఇదే విధంగా ఆయిల్కి పట్టినన్ని బూరెలను కళాయిలో వేసుకుని మొత్తం అన్ని డీప్ ఫ్రై చేయటం కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడి బొంబాయి రవ్వ బూరెలను సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవటమే. మొత్తం అన్ని డీప్ ఫ్రై చేయటం కంప్లీట్ అయిన తర్వాత బొంబాయి రవ్వ బూరెలను కూడా ప్లేట్లోకి పెట్టుకుని అమ్మవారికి ప్రసాదంగా సమర్పించుకోవటమే. చాలా సింపుల్ ప్రాసెస్తో టేస్టీగా ఈ స్వీట్ రెసిపీ అనేది చేసి చూడండి. పండుగ సందర్భాల్లో పని ఎక్కువగా ఉన్నప్పుడు సింపుల్గానే కాదు టేస్టీగా కూడా ఈ వంటకం అనేది రెడీ అయిపోతుందండి. ప్రసాదానికి మనకి ఉపయోగపడుతుంది. ఈ విధంగా ఒక్కసారి చేసి చూడండి, మీ అందరికీ కూడా ఈ రెసిపీ బాగా నచ్చేలా ఉంటుంది. తర్వాత రెసిపీ వచ్చేసి రవ్వ పాయసం అండి. ఈ రవ్వ పాయసాన్ని కూడా చాలా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. తక్కువ టైంలోనే మనం ఈ ప్రసాదాన్ని ప్రిపేర్ చేసి వరలక్ష్మీ వ్రతం రోజున ప్రసాదంగా నైవేద్యంగా సమర్పించవచ్చండి. చాలా చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు అందరికీ నచ్చేలా ఉంటుంది.
ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకోండి. ఫ్లేమ్ మొత్తం తగ్గించుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని 2 టేబుల్ స్పూన్లు పెసరపప్పుని ఇలా దోరగా ఫ్రై చేయండి. గరిటెతో కలుపుకుంటూ ఫ్రై చేసినట్లయితే పప్పులన్నీ కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి. పప్పు అంతా కూడా పచ్చి వాసన అంతా పోయి ఫ్రై అవుతున్నప్పుడు కమ్మటి వాసన అనేది వస్తూ ఉంటుంది. ఆ విధంగా ఫ్రై చేసుకోండి. పప్పు కలర్ అనేది కొంచెంగా దోరగా ఫ్రై అయితే సరిపోతుందండి. కలర్ చేంజ్ అయితే సరిపోతుంది, ఎక్కువగా ఫ్రై చేయొద్దు. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అదంతా కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. అదే కళాయిలోకి 1 కప్పు గోధుమ రవ్వ వేసుకోండి. ఈ రవ్వను కూడా కొంచెం సేపు 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేయండి. గరిటెతో కలుపుకుంటూ ఫ్రై చేసినట్లయితే రవ్వ అంతా కూడా ఈవెన్గా ఫ్రై అవుతుంది. రవ్వ కూడా ఫ్రై అవుతున్నప్పుడు కమ్మటి వాసన అనేది వస్తూ ఉంటుంది. అంతవరకు కూడా ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇదంతా కూడా ఒక గిన్నెలోకి వేసుకోండి. ఇదంతా కూడా గిన్నెలోకి వేసుకుని మనం ఏ కప్పుతో అయితే రవ్వని కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు రవ్వకి 4 కప్పులు వాటర్ తీసుకుని పోసుకోండి. ఈ రవ్వని మనం కుక్కర్లో పెట్టి, గిన్నెని కుక్కర్లో పెట్టి రవ్వని ఉడికించబోతున్నాం.
ఒక్క కప్పు రవ్వకి 4 కప్పుల వాటర్ తీసుకుని పోసుకున్నాం కదా. గిన్నెను పక్కన పెట్టుకుని మనం ముందుగా ఫ్రై చేసుకున్న పెసరపప్పుని ఒక బౌల్లోకి తీసుకోండి. దానిలోకి పప్పు ములిగేంత వరకు వాటర్ పోసుకుని శుభ్రంగా కడగండి. కడిగిన పప్పుని కూడా రవ్వలో వేసుకుందాం. శుభ్రంగా కడిగిన తర్వాత పప్పు అంతా కూడా వాటర్ నుంచి తీసి రవ్వ కొలుచుకుని వాటర్ కొలుచుకుని పోసుకున్న గిన్నెలోకి పెసరపప్పును కూడా యాడ్ చేయండి. ఈ గిన్నెకి మూత పెట్టుకుని కుక్కర్లో పెట్టుకోండి. ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించండి. ఉడికిన తర్వాత చూపిస్తున్నాను. ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని గిన్నెకి మూత తీసుకుని చూసుకున్నట్లయితే పప్పు అలాగే రవ్వ కూడా మెత్తగా సాఫ్ట్గా నలిగిపోయాయి, ఉడికిపోయాయి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇలా పప్పుని మనం కొంచెం ప్రెస్ చేసి చూసినట్లయితే కరెక్ట్గా ఉడికిపోయిందండి. మనం తీసుకున్న వాటర్ కరెక్ట్గా సరిపోయాయి. ఈ గిన్నెను పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి వేరొక గిన్నె పెట్టుకొని ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు రవ్వకి ఒక కప్పు బెల్లం తురుము వేసుకోండి. అరకప్పు వాటర్ పోసుకోండి. బెల్లం కరిగేంత వరకు బాగా గరిటెతో కలుపుకుంటూ ఉడికించండి. బెల్లం సిరప్ అనేది చిక్కబడాల్సిన పని లేదు, గడ్డలన్నీ కరిగితే సరిపోతాయి. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు బెల్లం తీసుకున్నాం కదా. మీరు స్వీట్ ఎక్కువగా ఇష్టపడేవారైతే ఇంకొక అరకప్పు బెల్లం అయినా యాడ్ చేసుకోండి. ఇప్పుడు బెల్లం అంతా బాగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ పాకం అంతా కూడా వేరొక కళాయిలోకి స్ట్రైనర్తో వడగట్టుకోండి. బెల్లంలో డస్ట్ అనేది ఉంటుంది, అదంతా కూడా వడగట్టిన తర్వాత బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు అదే పాకంలోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న గోధుమ రవ్వ పెసరపప్పు మిశ్రమం మొత్తం కూడా అలా పాకంలో వేసేసుకోండి. ఈ పాకం అంతా కూడా రవ్వకి పప్పుకి బాగా పట్టేంత వరకు కలుపుకుని ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని ఇలా ఉడికించండి. ఈ విధంగా బాగా కలిసేంత వరకు బెల్లం సిరప్ అంతా కూడా రవ్వలో కలిసేంత వరకు బాగా కలుపుకుంటూ ఉడికించండి. ఇలా ఉడికిన తర్వాత ఒక గ్లాస్ చిక్కటి పాలు తీసుకుని పోసుకోండి. పాలని ముందుగానే కాచి పక్కన పెట్టుకున్న పాలండి. వేడివేడిగా ఉన్న పాలైతే మనం బెల్లంతో పాయసం చేయబోతున్నాం కదా, పాలన్నీ విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకే మనం ముందుగానే పాలను కాగించి పక్కన పెట్టుకోవాలి. బాగా చల్లారిన తర్వాత చల్లారిన పాలని ఇలా పాయసంలో వేసుకున్నట్లయితే పాలనేవి విరిగిపోకుండా పాయసం అనేది టేస్టీగా వస్తుంది. ఇంకా ఈ విధంగా చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చాలా టేస్టీగా జ్యూసీగా ఉండి గోధుమ రవ్వ పాయసం రెడీ అయిపోయింది.
వేడి వేడి పాయసంని ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసుకుని
అమ్మవారి ప్రసాదంగా సమర్పించవచ్చండి. దానిలో చివరిగా డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసుకుని ఒక టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసుకోండి. యాలకుల పొడి కూడా వేసుకుని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకుని ఈ ప్రసాదాన్ని సమర్పించండి. అలాగే నెక్స్ట్ రెసిపీ వచ్చేసి రవ్వ కేసరి అండి. ఈ రవ్వ కేసరి కూడా చాలా చాలా తక్కువ టైంలో అయిపోతుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చాలా సింపుల్గా మనకి వంటింట్లో ఎక్కువ శ్రమ లేకుండా ఈ రెసిపీని కూడా కుక్ చేసి ప్రసాదంగా సమర్పించవచ్చండి.
కొబ్బరి పాల రవ్వ కేసరి అండి.
ఈ రవ్వ కేసరి అనేది
లేత కొబ్బరి పాలతో రవ్వ కేసరి అనేది చేసి చూపించబోతున్నాను. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే టేస్ట్తో చాలా చాలా బాగుంటుంది.
చిన్నపిల్లలకి, పెద్దవారికి అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది.
ఆ ప్రాసెస్ అంతా చూద్దాం.
ఎప్పుడు చేసుకునేలా కాకుండా నేను చూపించిన విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి.
వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి.
ప్రాసెస్ అంతా డిఫరెంట్గా ఉంటుంది. టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. కొబ్బరి పాల రవ్వ కేసరండి.
నేను పెట్టిన ఇంగ్రీడియంట్స్ని చూద్దాం.
దానికోసం ఒక కప్పు నిండా బొంబాయి రవ్వ తీసుకోండి.
దానికోసం ఒక కప్పు నిండా సూజీ రవ్వ తీసుకోండి. ఉప్మా చేసుకుంటూ ఉంటాం కదా, ఆ రవ్వ తీసుకోండి.
ఉప్మా రవ్వ అంటాం కదా, సూజీ రవ్వ అంటాం.
అలాగే అదే కప్పుతో కప్పు నిండా కొబ్బరి ముక్కలు తీసుకోండి.
అలాగే అదే బౌల్తో కొబ్బరి ముక్కల్ని తీసుకుని అదే బౌల్తో పంచదారని కూడా తీసుకోండి.
ఇవి లేత కొబ్బరి ముక్కలండి.
మూడు సమాన కొలతలతో తీసుకోండి.
అలాగే వెనకాల బ్రౌన్ కలర్ లేయర్ అంతా కూడా తీసేసుకుని వైట్ కొబ్బరితో మాత్రమే, ఇలా తెల్లగా ఉన్న కొబ్బరితో మాత్రమే స్వీట్ రెసిపీ అనేది చేసి చూపించబోతున్నాను.
ఈ పచ్చి కొబ్బరికి వెనకాలన్న బ్రౌన్ కలర్ పార్ట్ అంతా కూడా తీసేసానండి. తీసి తెల్లగా ఉన్న కొబ్బరి మాత్రమే తీసుకుని రెసిపీకి వాడబోతున్నాం.
ఈ విధంగా తీసుకోండి.
మిక్సీ జార్ తీసుకుని కొబ్బరి ముక్కలన్నీ కూడా జార్లో వేసుకోండి.
అలాగే అదే కప్పుతో ఒక కప్పు నిండా పంచదార తీసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని ఈ లేత కొబ్బరి ముక్కలన్నీ కూడా జార్లో వేసుకుని బాగా బరకగా గ్రైండ్ చేయండి.
లేతగా ఉన్న కొబ్బరి ముక్కలైతే స్వీట్కి టేస్ట్ అనేది మరింత వస్తుందండి. మామూలు కొబ్బరి ముక్కలైనా కూడా వేసుకోవచ్చు.
ఇప్పుడు తగినన్ని వాటర్ పోసుకుని మెత్తటి ముద్దలాగా చేయండి.
ఇలా బాగా గ్రైండ్ అయిన తర్వాత కొంచెంగా వాటర్ని యాడ్ చేసి కొంచెం మెత్తగా నలిగేలా చేయొచ్చండి.
ఇలా లేత కొబ్బరితో చేసుకున్నట్లయితే స్వీట్ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది.
ముందుగా వాటర్ని యాడ్ చేయకుండా ముక్కలు మాత్రమే గ్రైండ్ చేసి తర్వాత కొంచెం వాటర్ని యాడ్ చేసి జ్యూసీగా గ్రైండ్ చేయండి.
తగినన్ని వాటర్ పోసుకుని మరలా బాగా గ్రైండ్ చేద్దాం. ఎక్కువగా గ్రైండ్ చేసినట్లయితే కొబ్బరి అంతా కూడా పాలలో బాగా కలిసిపోయి చిక్కటి
చిక్కటి కొబ్బరి పాలు లాగా వస్తుందండి. అంతవరకు కూడా బాగా గ్రైండ్ చేసి తీసుకోండి.
చిక్కగా వస్తుందండి. ఈ విధంగా బాగా మెత్తగా గ్రైండ్ చేయండి.
ఈ మిక్సీ జార్ని పక్కన పెట్టుకోండి.
ఇంకా కుకింగ్ స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఒక పెద్ద టేబుల్ స్పూన్తో నెయ్యి వేసుకోండి.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఫ్లేమ్ తగ్గించండి. లో ఫ్లేమ్లోనే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని
కరిగించిన నెయ్యి వేసుకుని దీనిలోకి మనం ముందుగా కొలిచి పెట్టుకున్న ఉప్మా రవ్వను వేసేసుకుందాం.
కొలిచి పెట్టుకున్న కప్పు బొంబాయి రవ్వ కూడా నెయ్యిలో వేసేసుకుని గరిటెతో కలుపుకుంటూ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి.
ఇలా వేసుకుని గరిటెతో కలుపుకుంటూ ఫ్రై చేయండి. స్టవ్ ఫ్లేమ్ మాత్రం మొత్తం తగ్గించండి. లో ఫ్లేమ్లోనే దీనిని బాగా ఫ్రై చేద్దాం.
ఎప్పటికప్పుడు గరిటెతో కలుపుకుంటూ ఫ్రై చేసినట్లయితే రవ్వ అనేది మాడిపోకుండా ఉంటుంది, ఈవెన్గా ఫ్రై అవుతుంది.
రవ్వ బాగా ఫ్రై అవుతున్నప్పుడు పచ్చివాసన అంతా పోయి కమ్మటి వాసన అనేది వస్తూ ఉంటుంది.
ఈ విధంగా గరిటెతో బాగా కలుపుతూ
అంతవరకు కూడా గరిటెతో కలుపుకుంటూ బాగా ఫ్రై చేయండి.
ఫ్రై చేయండి. ఫ్లేమ్ మాత్రం తగ్గించి పెట్టండి. రవ్వ అంతా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత కమ్మటి వాసన వస్తూ ఉంటుంది.
ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇదంతా కూడా ఒక బౌల్లోకి తీసేసుకోండి.
అంతవరకు ఫ్రై చేసి రవ్వ అంతా కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఒక బౌల్లోకి తీసి పెట్టేసుకోండి. ఇదే కళాయిలోకి మరొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని
ఇలా మొత్తం అంతా కూడా బౌల్లోకి పెట్టుకుని కళాయిని క్లీన్ చేసుకుని అదే కళాయిలోకి మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్పుల వరకు వాటర్ పోయండి.
ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కదా, ఇప్పుడు వాటర్ని యాడ్ చేద్దాం.
ఒక కప్పు రవ్వకి 4 కప్పులు వాటర్ పోసినట్లయితే రవ్వ అనేది బాగా ఉడుకుతూ
ఏ కప్పుతో రవ్వ తీసుకుంటే అదే కప్పుతో వాటర్ని కూడా కొలిచి తీసుకోవాలండి.
ఒక కప్పు రవ్వకి 4 కప్పుల వరకు వాటర్ని పోసి కళాయిలో వేసి చిటికెడు కేసరి కలర్ కానీ లేదంటే చిటికెడు పసుపు కానీ వేసి తీసుకుని ఇలా వాటర్లో బాగా కలపండి.
మనం తింటున్నప్పుడు కేసరి అనేది చాలా సాఫ్ట్గా టేస్టీగా వస్తుంది. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత ఫుడ్ కలర్ అండి, ఇది కేసరి ఫుడ్ కలర్. మీకు కలర్ వద్దు అనుకుంటే కలర్ లేకుండా అయినా చేసుకోవచ్చు.
ఇదంతా కూడా వాటర్లో కలిసేలా గరిటెతో బాగా కలపండి. వాటర్ని కొంచెం కాగనివ్వండి.
చిటికెడు ఫుడ్ కలర్ని వాటర్లో వేసి బాగా కలిపిన తర్వాత వాటర్ని ఇలా బాయిల్ అయ్యే వరకు కాగించి
బబుల్స్ వచ్చేంత వరకు కాగుతుంది కదా. ఇలా కాగుతున్నప్పుడు మనం ముందుగా నెయ్యిలో ఫ్రై చేసుకున్న బొంబాయి రవ్వ అంతా కూడా వాటర్లో వేసేసుకుని గరిటెతో బాగా కలుపుదాం.
మనం ముందుగా నెయ్యిలో ఫ్రై చేసుకున్న రవ్వని వాటర్లో వేసేసి గరిటెతో కలుపుకుంటూ బాగా ఉడికించండి.
మనం రవ్వని ఫ్రై చేసాం కాబట్టి వాటర్లో పడిన తర్వాత కూడా ఉండలనేవి ఎక్కడ రాకుండా చాలా ఈజీగా వాటర్లో కలిసిపోతుందండి.
ఇలా ఎక్కడా కూడా రవ్వకి ఉండలనేవి ఏమీ లేకుండా గరిటెతో కలుపుకుంటూ ఉడికించండి.
రవ్వ అంతా కూడా బాగా ఉడికిపోతుంది. మనం తీసుకున్న వాటర్ అనేవి కరెక్ట్గా సరిపోతాయి.
ఇలా రవ్వ అనేది దగ్గరగా ముద్దలాగా ఉడుకుతుంది కదా, ఈ టైంలో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న లేత కొబ్బరి పేస్ట్ అంతా కూడా వేసేసుకోండి.
ఇలా పలుచు పలుచగా ఉడుకుతుంది కదా. ఈ టైంలో కొబ్బరి పేస్ట్ అంతా కూడా వేసేసుకుని కొంచెంగా వాటర్ని కూడా యాడ్ చేసి కొబ్బరి వాటర్ అంతా కూడా రవ్వలో కలిసేంత వరకు బాగా గరిటతో కలపండి.
అలాగే ఒక అరకప్పు వరకు వాటర్ కూడా పోసుకుని కొబ్బరి వాటర్ మొత్తం అంతా కూడా కేసరిలో రవ్వలో కలిసేంత వరకు బాగా కలపండి.
ఫ్లేమ్ మొత్తం తగ్గించండి. లో ఫ్లేమ్లోనే ఈ ప్రాసెస్ కూడా చేయాలండి, లేదంటే కళాయి అడుగున కొబ్బరి రవ్వ అంతా కూడా అంటుకుపోతూ ఉంటుంది.
ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని గరిటెతో కలుపుకుంటూ ఉడికించండి.
ఎప్పటికప్పుడు గరిటెతో కలుపుకుంటూ రవ్వను బాగా ఉడికించండి.
ఈ విధంగా అడుగున అంటుకుపోకుండా గరిటెతో ఎప్పటికప్పుడు కలుపుకుంటూ ఉడికించండి.
కొబ్బరి పేస్ట్ అంతా కూడా రవ్వలో బాగా కలిసిపోయింది కదా. గరిటెతో ఇలా ఉడకపెట్టి
ఫ్రెండ్స్, ఎప్పుడూ చేసుకునే ప్రాసెస్తో కాకుండా ఒకసారి నేను చూపించిన విధంగా ఈ ఇంగ్రీడియంట్స్ని తీసుకుని మీరు కూడా ఒకసారి కుక్ చేసి చూడండి.
మొత్తం అంతా స్వీట్ అంతా కూడా కొంచెం చిక్కగా దగ్గరగా ఉడికేంత వరకు ఉడికించి కొలిచి పెట్టుకున్న కప్పు పంచదార కూడా వేసేసుకోవాలండి.
చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే బాగా ఉడికిన తర్వాత కప్పు పంచదార కూడా వేసేసుకోండి.
ఏ కప్పుతో రవ్వ కొలిస్తే అదే కప్పుతో కప్పు రవ్వకి కప్పు పంచదార తీసుకోండి.
స్వీట్ ఎక్కువగా ఇష్టపడేవారు ఇంకొక అరకప్పు అయినా యాడ్ చేసుకోవచ్చండి.
స్వీట్ ఎక్కువగా ఇష్టపడేవారు మరి కొంచెం పంచదారను కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఈ కొబ్బరి పాలన్నీ కూడా కేసరిలో బాగా కలిసేంత వరకు గరిటెతో కలుపుకుంటూ ఉడికించండి.
పంచదార ప్లేస్లో మరి కొంచెం బెల్లం తురుమును కూడా యాడ్ చేసుకోవచ్చండి. స్వీట్ మరింత టేస్టీగా ఉంటుంది.
ఇలా బాగా స్వీట్ అంతా కూడా ముద్దలాగా దగ్గరగా ఉడికేంత వరకు ఉడికించండి.
ఈ పంచదార అంతా కూడా రవ్వలో కలిసి మెల్ట్ అయి బాగా కరిగి స్వీట్ అనేది కొంచెం లూజుగా వస్తుంది కదా. ఇలా బాగా ఉడికించండి.
మనం పంచదార వేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా లూజుగా వస్తుందండి.
స్వీట్ అనేది కొంచెం దగ్గరగా ఉడికేంత వరకు ఉడికించండి.
ఇదంతా కూడా కొంచెం చిక్కగా అయ్యేంత వరకు ఉడికించండి. మధ్య మధ్యలో నెయ్యిని యాడ్ చేసుకుంటూ ఉడికించండి.
ఇలా బాగా ఉడుకుతుంది కదా. మధ్య మధ్యలో 1 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేస్తూ స్వీట్ అనేది కళాయికి అంటుకుపోకుండా సపరేట్ అయ్యేంత వరకు బాగా ఉడికించండి.
నెయ్యి అనేది ఎక్కువగా ఇష్టపడేవారు ఒక అరకప్పు అయినా కూడా వేసుకోవచ్చండి. మధ్య మధ్యలో ఇలా నెయ్యిని వేసుకుంటూ ఉడికించినట్లయితే స్వీట్ అనేది కళాయికి అంటుకుపోకుండా
గరిటెతో కలుపుకుంటూ ఉడికించండి. నెయ్యి కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకున్నా కూడా స్వీట్కి మరింత టేస్ట్ని ఇస్తుందండి.
దగ్గరగా ఉడుకుతుంది. ఈ విధంగా బాగా ఉడికించండి.
కొబ్బరి పాలన్నీ కూడా రవ్వలో బాగా కలిసి స్వీట్ అనేది చాలా టేస్టీగా ఉడుకుతుంది.
ఇలా బాగా ఉడికిన తర్వాత 1 టేబుల్ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకుని యాలకుల పొడి అంతా కూడా స్వీట్లో కలిసేంత వరకు బాగా కలుపుకుంటూ ఉడికించండి.
ఇలా స్వీట్ అంతా కూడా కళాయికి అంటుకుపోకుండా ఈజీగా సపరేట్ అయ్యేంత వరకు బాగా ఉడికించి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం.
నెయ్యి అనేది కొంచెం ఎక్కువగా వేసుకున్నా కూడా స్వీట్కి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి.
అదే స్టవ్ మీద లో ఫ్లేమ్లో
ఇప్పుడు ముద్దలాగా దగ్గరగా ఉడికింది కదా, ఆ కళాయి పక్కన పెట్టేసుకుని వేరొక కళాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకోండి.
1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఫ్రై చేయండి. జీడిపప్పు, బాదం పప్పులు, అలాగే ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవచ్చు, కిస్మిస్ వేసుకోవచ్చు.
జీడిపప్పులు, బాదం పప్పులు అన్నీ కూడా ఫ్రై చేసుకోండి.
మీకు ఏవి అవైలబుల్గా ఉంటే వాటిని ఇలా నెయ్యిలో ఫ్రై చేసుకోండి.
అలాగే ఎండు ద్రాక్ష కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి.
వాటిని ఇలా నెయ్యిలో బాగా ఫ్రై చేసి అన్నీ కూడా ఒక గిన్నెలోకి తీసేసుకోండి.
లో ఫ్లేమ్లోనే వీటిని బాగా ఫ్రై చేసినట్లయితే క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసినట్లయితే తింటున్నప్పుడు జీడిపప్పుల టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది.
ఇలా బాగా ఫ్రై చేసాం కదా.
ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత అన్నీ కూడా అలా స్వీట్లో వేసేసుకున్నాం కదా.
ఇప్పుడు అవన్నీ కూడా ఉడికించి పక్కన పెట్టుకున్న రవ్వ కేసరిలోకి యాడ్ చేసుకుని
ఇవన్నీ కూడా బాగా కలుపుకుంటూ
పప్పులన్నీ కూడా బాగా కలిసేంత వరకు బాగా కలుపుకుని కొంచెంగా నెయ్యి కూడా యాడ్ చేసుకుని స్వీట్ని బాగా ఉడికించి చిటికెడు యాలకుల పొడి కూడా వేసుకుని యాలకుల పొడి అంతా కూడా కేసరిలో కలిసేంత వరకు కలిపి
ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని ఇంకొంచెం యాలకుల పొడి కూడా వేసుకుని మొత్తం అంతా కూడా బాగా కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని టేస్ట్ అనేది చూసుకోండి. స్వీట్ అనేది కొంచెం ఎక్కువగా తినేవారు కొంచెం ఎక్కువగా అయినా పంచదార అనేది యాడ్ చేసుకోవచ్చండి.
స్టవ్ ఆఫ్ చేసుకుని రవ్వ కేసరిని కూడా అమ్మవారి ప్రసాదంగా నైవేద్యంగా సమర్పించుకోవచ్చండి.
ఈ విధంగా మొత్తం అంతా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇలా వేడివేడి కొబ్బరి పాల రవ్వ కేసరిని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని ఫ్యామిలీకి సర్వ్ చేసుకోవటమే.
ఈ విధంగా వేడివేడిగా ఉన్న కొబ్బరిపాల రవ్వ కేసరిని గిన్నెలోకి తీసుకుని వరలక్ష్మి పూజ రోజున ప్రసాదంగా అమ్మవారికి సమర్పించవచ్చు.
నేను చూపించిన విధంగా ఈ కొలతలతో తీసుకుని చేసుకున్నట్లయితే స్వీట్ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి.
బూరెలతో పాటు ఈ రవ్వ కేసరి కూడా చాలా చాలా టేస్ట్నిచ్చే రెసిపీ.
ఎప్పుడూ చేసుకునే ప్రాసెస్తో కాకుండా ఒక్కసారి లేత కొబ్బరి ముక్కలతో కూడా చేసి చూడండి.
అంతేకాకుండా అమ్మవారికి ఇష్టమైన స్వీట్ కూడా రవ్వ కేసరి
టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంది.
సింపుల్గా అయిపోతుంది, టేస్టీగా కూడా చేసుకోవచ్చండి.
చాలా కమ్మని స్వీట్ రెసిపీ అనేది రెడీ అయ్యింది కదా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం రాణీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ విధంగా మనం రవ్వ కేసరిని కూడా కంప్లీట్ చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టొచ్చండి.
Thanks for watching. నేను మీ రాణి.
ఇంకా తర్వాత రెసిపీ వచ్చేసి రవ్వ లడ్డు అండి. ఈ రవ్వ లడ్డు కూడా ప్రాసెస్ అనేది డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఎప్పుడూ అందరూ చేసుకునే రవ్వ లడ్డు కాదు, ప్రాసెస్ చాలా ఈజీగా అనిపిస్తుంది, చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, ఎక్కువగా శ్రమని కూడా అనిపించదండి. దానికోసం మనం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని చూద్దాం.
కప్పు నిండా బొంబాయి రవ్వ తీసుకోండి, ఉప్మా రవ్వ అంటాం కదా, అదే కప్పు నిండా పంచదార అండి. అలాగే ఒక అరకప్పు కొబ్బరి తురుము తీసుకోండి, పచ్చి కొబ్బరి తురుము. అలాగే నేతిలో ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్, యాలకుల పొడి తీసుకోండి. ఇప్పుడు ముందుగా మనం బొంబాయి రవ్వని కొబ్బరిని చూద్దాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఒక అరకప్పు పచ్చి కొబ్బరి తురుముని అలా వేసేసుకోండి. ఇప్పుడు కప్పు నిండా సుజీ రవ్వ తీసుకున్నాం కదా, ఉప్మా రవ్వ, అదంతా కూడా కొబ్బరి తురుములో వేసేసి ఇవి రెండు బాగా మిక్స్ చేయండి. స్పూన్తో కాకుండా చేత్తోనే మనం రవ్వని రఫ్ చేస్తున్నట్లుగా కలిపినట్లయితే పచ్చి కొబ్బరి తురుము అంతా కూడా రవ్వలో కలిసిపోతుంది. ఈ విధంగా మనం మొత్తాన్ని కూడా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, నా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారైతే రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఆప్షన్ టచ్ చేసి ALL all అని బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తే ఏ రోజు రెసిపీ ఆ రోజు ఓపెన్ చేసి చూడండి. ఈ విధంగా మనం రవ్వ అంతా కూడా కొబ్బరిలో కలిపేసి ఇలా గట్టిగా నొక్కుకుని రవ్వ అంతా కూడా ముద్దలాగా అయ్యేంత వరకు ఇలా చేసుకోండి. నేను చూపిస్తున్న విధంగా రవ్వని గట్టిగా ప్రెస్ చేసి గిన్నెలోకి ఒత్తుకోండి. దీనికి మూత పెట్టుకుని ఒక అరగంట పాటు పక్కన పెడదాం. పచ్చి కొబ్బరి తురుములో తేమ అనేది ఉంటుంది కదా, దానికి రవ్వ అంతా కూడా నానుతుంది. గిన్నె పక్కన పెట్టేసుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా అలా వేసుకుని నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోండి. బాగా వేగిన తర్వాత అవన్నీ తీసి పక్కన పెట్టేసుకుందాం, గిన్నెలోకి వేసుకుందాం. ఇప్పుడు అదే కళాయిలో మనం ముందుగా నానబెట్టుకుని ఉంచుకున్న రవ్వ కొబ్బరి మిశ్రమాన్ని కళాయిలో వేసుకుందాం. అదే కళాయిలో వేరొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని నెయ్యిలో ఈ కొబ్బరి తురుము రవ్వ కూడా వేసేసుకోండి. ఇలా గరిటతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేసుకోండి. రవ్వ అంతా కూడా చక్కగా ఫ్రై అవ్వాలి. రవ్వ కొబ్బరి కూడా ఫ్రై అవుతున్నప్పుడు పచ్చివాసన అనేది లేకుండా రవ్వ నుంచి కమ్మటి సువాసన అనేది వస్తుందండి. అంతవరకు కూడా ఫ్రై చేసుకోండి. ఆ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇదంతా కూడా వేరొక బౌల్లోకి పెట్టేసుకుందాం. కళాయిలో ఉంచకుండా ఇలా వేరొక గిన్నెలోకి తీసేసుకోండి. మనం ఏ కప్పుతో బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే కప్పులో అరకప్పు పంచదార అండి. స్వీట్ ఎక్కువగా ఇష్టపడేవారు కప్పు పంచదార తీసుకోండి, లేదంటే ముప్పావు కప్పు పంచదార అయినా సరిపోతుంది. నేను ఒక అరకప్పు కన్నా కొంచెం ఎక్కువగా పంచదార తీసుకున్నాను. ఆ పంచదార అంతా కూడా కళాయిలో వేసుకోండి. ఇప్పుడు అరకప్పు వాటర్ పోసుకోండి. పంచదారను వాటర్లో బాగా కరిగేంత వరకు కలుపుకుని వాటర్ని ఉడికించండి. ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని పంచదారని బాగా కరిగించండి. ఇలా వాటర్ అనేవి మరగటం స్టార్ట్ అయ్యాయండి. పంచదార పాకం అనేది చిక్కబడుతుంది. మనం వేళ్లతో పాకాన్ని టచ్ చేసి చూసినట్లయితే బాగా గమ్ములాగా చిక్కగా ఉండాలి. అంతవరకు కూడా కరిగించండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకోండి. అదంతా కూడా పాకంలో కలిసేంత వరకు కలుపుకొని కొంచెంగా పచ్చకర్పూరం వేయండి. పచ్చకర్పూరం అనేది స్వీట్స్కి మంచి టేస్ట్ ఇస్తుందండి. లడ్డు స్వీట్స్ అవి చేసుకుంటూ ఉంటాం కదా ప్రసాదం తెచ్చుకున్నప్పుడు, ఆ టేస్ట్ అనేది పచ్చకర్పూరం వల్లే స్వీట్కి టేస్ట్ అనేది బాగా వస్తుంది. నేను చూపించినంత మాత్రమే, చిటికెడు మాత్రమే వేసుకోండి, ఎక్కువగా వేయొద్దు. అదంతా కూడా పాకంలో కలిసేంత వరకు బాగా కలుపుకోండి. యాలకుల పొడి, పచ్చకర్పూరం అంతా కూడా కలిసిన తర్వాత మనం ముందుగా నేతిలో ఫ్రై చేసుకున్న రవ్వ కొబ్బరి మిశ్రమాన్ని అలా వేసేసుకుని పాకంలో బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ పాకాన్ని రవ్వంతా కూడా బాగా పీల్చుకుని ముద్దలాగా వస్తుందండి. అంతవరకు కూడా ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు నెయ్యిలో ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా రవ్వలో వేసేసుకుని బాగా కలుపుకుని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం గరిటె పక్కన పెట్టుకుని చేత్తోనే లడ్డు చుట్టుకోవటం అనేది చేద్దాం. రవ్వ అనేది బాగా చల్లారినట్లయితే ఉండ చేసుకోవటానికి కరెక్ట్గా రాదండి. కొంచెం తడిగా ఉన్నప్పుడే ఇలా ముద్దలాగా చేసేసుకోండి. ఇలా మనకి కావలసిన సైజులో లడ్డూ చేసుకుని ప్లేట్లో పెట్టుకోండి. రవ్వ అనేది కొంచెం పొడి పొడిలాడుతున్నట్లుగా, రాలిపోతున్నట్లుగా అనిపిస్తే గోరువెచ్చగా ఉన్న పాలను 2-3 టేబుల్ స్పూన్లు వేసుకునైనా కలుపుకోవచ్చు. ఈ విధంగా మనకి కావలసిన సైజులో ఉడికించుకున్న రవ్వ అంతా కూడా లడ్డూ చుట్టుకుని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవటమే. చాలా టేస్టీగా ఉండే బొంబాయి రవ్వ లడ్డు రెడీ అయిపోయిందండి. సింపుల్ ప్రాసెస్తో తక్కువ ఇంగ్రీడియంట్స్తోని ఈ స్వీట్ లడ్డు అనేది రెడీ అయిపోయింది కదా. మీ అందరూ కూడా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఒక్కసారి ఈ విధంగా మీరు కూడా కుక్ చేసి టేస్ట్ చూడండి, చాలా చాలా బాగుంటాయి. ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thanks for watching. నేను మీ రాణి.